నమస్కారం ప్రతిధ్వనికి స్వాగతం భూహక్కుల చిక్కుముళ్ళు విప్పేలా రెవెన్యూ సంస్కరణల్లో వేగం పెంచింది రాష్ట్ర ప్రభుత్వం సాగు భూముల రిజిస్ట్రేషన్లు మ్యూటేషన్ల పోర్టల్ ధరణి స్థానంలో కొత్తగా రూపొందించిన భూభారతి పోర్టల్ పనులు దాదాపుగా కొలిక్కి వచ్చాయి అన్నీ కుదిరితే ఉగాది రోజునే ఈ పోర్టల్ను ఆవిష్కరించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించిన ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు భూభారతి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిన ప్రభుత్వం ఇప్పుడు తుది కసరత్తులు పూర్తి చేస్తోంది ఇదే సమయంలో మళ్లీ గ్రామాల్లో రెవెన్యూ ఉద్యోగులను ప్రవేశపెట్టనున్నట్లు ప్రకటించింది పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలనాధికారుల పోస్టులను మంజూరు చేసింది ఈ మొత్తం నూతన వ్యవస్థ ఎలా ఉండబోతోంది రెవెన్యూ ఉంటే ఎలా ఉంటే మేలని ప్రజలు రెవెన్యూ నిపుణులు కోరుకుంటున్నారు ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని మన చర్చలో పాల్గొంటున్న వారు బండారు రామ్మోహన్ రావు గారు రెవెన్యూ సంస్కరణల వ్యవహారాల నిపుణులు అలాగే మఠం శివశంకర్ గారు తెలంగాణ రెవెన్యూ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షులు ముందుగా రామ్మోహన్ రావు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూభారతి చట్టం దానికి అనుగుణంగా రూపుదిద్దుకుంటున్న భూభారతి పోర్టల్ ఇవన్నీ త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి దీనివల్ల భూ వివాదాలకు ఒక పరిష్కారం లభిస్తుందని అనుకోవచ్చా ప్రసాద్ గారు మీకు అట్లాగే రెవెన్యూ నిపుణులు శివశంకర్ గారికి ఈ ప్రేక్షకులకు నమస్కారం ఎప్పుడు కూడా ఒక సమస్య పరిష్కారానికి కూనుకుంటే అంతకంటే కొత్తగా పరిష్ సూచించే పరిష్కారం అంతకంటే తక్కువ ఉండాలి పూర్తి సమస్య లేకుండా ఏ పరిష్కారం ఉండదు కానీ ఇంతకు ముందున్న సమస్యలు కంటే అధికంగా కావద్దు ధరణి అయినా ఇవాళ భూభారతి అయినా సరే ఇది ఉపరితల పరిష్కారం అంటున్నాను ప్రకారం చెప్తున్నా ధరణిలో నేను సునీల్ కుమార్ భూ సునీల్ కుమార్ మేమందరం పనిచేసిన వాళ్ళం మళ్ళీ భూభారతిలో కూడా సలహాలు సూచనలు ఇచ్చిన వాళ్ళు రెండు ఏంటంటే మనకి రెండిట్లలో ఉపరితల అంశాలు కనపడుతున్నాయి భూభారతి మంచి పేరు కదా ఇప్పుడు వాళ్ళ సిఎస్ కాదు చీఫ్ సెక్రటరీగా ఉన్న శాంతి కుమార్ గారితో మేము భూభారతి అనే చట్టం అప్పుడు మొత్తం ఇంగ్లీష్ లో చాలా పెద్ద పేరు అది దాన్ని మనం సరళీకరించుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే నిజామాబాద్ లో ఒక ప్రయోగాత్మక ప్రయోగం చేశాం అందులో రైతులకు గ్రామ సభలు ఏది భూభారతి మీద గ్రామ సభలు పెట్టడానికి అవసరమైన సమాచారం ఇస్తూ అవగాహన కల్పించడానికి పుస్తకాలు రాసాం ఎస్ఆర్సీ అని స్టేట్ రీసెర్చ్ సెంటర్ లో మేము హైదరాబాద్ లో శాంతి కుమార్ గారు దానికి ప్రత్యేక అధికారులు ఉన్నారు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ పైలట్ ప్రాజెక్ట్ ఆగిపోయింది శివశంకర్ గారు బాగా తెలుసు ఇక్కడ మన నిజామాబాద్ లో హెలికాప్టర్ల ద్వారా రకరకాల సర్వేలు చేస్తుంటే మా భూమికి పోతాయని మళ్ళీ రీసర్వే అయితే కొత్త పంచాయతీ మద్దతు అని చాలా వరకు రైతులు వ్యతిరేకించారు రైతులు వ్యతిరేకిస్తే వాళ్ళకి అవగాహన కల్పించడానికి అమ్మ మీ భూమి ఎందుకు కొత్తగా రీసర్వీ చేస్తామని చెప్పి ఒప్పించాం కానీ ఏమైంది ఆగిపోయింది గుమ్మ డబ్బు వినోక్ లప్పసాయి గారు శివశంకర్ గారు ఇదే సమయంలో గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను తిరిగి ప్రవేశపెడుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది అందుకోసం దాదాపు పదకొండు వేల గ్రామ పాలనాధికారుల పోస్టులు కూడా మంజూరు చేసింది దీనివల్ల రెవెన్యూ వ్యవస్థ పనితీరు ఏ విధంగా మెరుగుపడే అవకాశం ఉంది ముందుగా ప్రసాద్ గారికి అదేవిధంగా మిత్రుడు రామ్మోహన్ గారికి కూడా నా నమస్కారాలు అయితే ప్రస్తుతం భూభారతి స్థానంలో ధరణి స్థానంలో భూభారతి అనే ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది అదేవిధంగా గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థకు ఒక ప్రతినిధి లేకపోవడం అనేది మరి అంత సమంజసమైంది కాదు కాబట్టి అక్కడ కూడా పదకొండు వేల పోస్టులను ఈరోజు ప్రభుత్వం క్రియేట్ చేయడం జరిగింది కానీ ఇదంతా చూస్తుంటే గందరగోళ పరిస్థితిలోనే ఉంది ఆ భూభారతి చట్టంలో ఏం సవరణలు చేశారో ఇప్పటివరకు క్లారిటీ లేదు సింపుల్గా పోస్టులను మాత్రమే క్రియేట్ చేయడం జరిగింది ధరణికి దీనికి ఏ మార్పులు జరిగినాయి ధరణిలో ఉన్న లోపాలు అనేకం ఉన్నాయి అది లోపాలున్నాయి కాబట్టి అది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థ ఇవాళ రెవెన్యూ స్థాయి వ్యవస్థ కనుక తీసుకున్నట్టయితే భూములది అనేకమైన అక్రమాలు జరిగినాయి గ్రామాలకు పోతే ఈరోజు నాళాలు లేవు వాగులు లేవు వంతెన లేవు అన్నీ కూడిపేసి ఎవరి కబ్జాలో వాళ్ళు చేసుకొని కూర్చున్నారు వీటిని ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ధరణిలో అనేకమైన తప్పులు జరిగినాయి ఏ రైతు కూడా అంటే చాలామంది రైతులు ఇవాళ ముందుకు వచ్చి ధరణిలో అప్లికేషన్ పెట్టలేదు అప్లికేషన్ పెడితే అవి ఇప్పటివరకు కూడా పరిష్కారం కాని పరిస్థితులు ఉన్నాయి వీటన్నిటిని అట్లనే పెట్టి భూభారతని తీసుకొచ్చి మరి దీన్ని ఏం చేస్తారో అర్థం కావట్లేదు ఉన్న అప్లికేషన్లు కూడా డిస్పోజ్ చేయడం లేదు నేను అనేది ఏంటంటే గ్రామస్థాయిలో ఈ ప్రతినిధిని పెట్టిన తర్వాత మొత్తం ల్యాండ్ను ఎక్కడెక్కడైతే సమస్యలునే వాటి ప్యూరిఫై చేయాల్సిన అవసరం ఉంది అప్పుడు ఈ రికార్డును తీసుకొచ్చి మరి ప్రజల్లో ఇంప్లిమెంటేషన్ చేస్తే బాగుంటుంది ఇది కొంచెం ఉన్న పలంగా ఉగాది రోజే మనం ప్రారంభిస్తామనుకోవడం కాకుండా గతంలో ఇందాక మా మిత్రులు చెప్పినట్టు ఏదో అడావిడిగా సమస్యను ఇది తీస్తున్నామని ఇంకోటి పెట్టడం కాకుండా ఒక పకడ్బందీ వ్యవస్థను తొందర కాకుండా ఇంకోటి ఏంటంటే ఇవాళ పదకొండు వేల పోస్టులు ఏవైతే క్రియేట్ చేశారో ఈ పోస్టుల వాళ్ళకి ట్రైనింగ్ లేదు ఏం లేదు ఒక శిక్షణ అనేది ఉండాలి చిన్నగా ఒక రోజు రెండు రోజులు ఏదో కార్యక్రమం ఒక వర్క్షాప్ పెడుతున్నారు ఒక ఎలక్షన్ కండక్ట్ చేస్తే మూడు సార్లు ట్రైనింగ్ క్లాసులు ఇస్తున్నారు రెవెన్యూ వ్యవస్థలు తీసుకొచ్చి వీళ్ళకి అన్ని ఎక్స్పీరియన్స్ అని ఏమి ఎన్ని మార్పులు చేసిన తర్వాత ఏం ఎక్స్పీరియన్స్ వస్తుంది అనేది కూడా మరి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా రామ్మోహన్ రావు గారు ఇప్పుడు ధరణి పోర్టల్ రాకముందు అలాగే వచ్చిన తర్వాత రెవెన్యూ వ్యవస్థలో ఏం జరిగింది ఇప్పుడు రూపకల్పనలో ఆ అనుభవాలు ఎలా ఉపయోగపడ్డాయి ధరణి రాకముందేమో మాన్యువల్ స్క్రిప్ట్ ఉంటుంది చాలా వరకు మొదలుపెట్టాడు ప్రసాద్ గారు కానీ తర్వాత ఏమైంది అంటే ధరణి వచ్చింది కేవలం తాత్కాలిక పరి కొన్ని మంచి కొన్ని చెడ్డా మొత్తం చెడ్డాను నేను కానీ ధరణితో చిక్కులు తక్కువ హక్కులు నాలుగు వ్యాసాలు వరుసగా ధరణిలో ఉన్న లోపాలని సర్వే నెంబర్ తప్పు పడ్డం ఎక్సిడెంట్ తక్కువ పడ్డం కొన్నిసార్లు ఎక్సిడెంట్ ఎక్కువ పడ్డం అలాగే పాత పట్టేదాన్ని ఎప్పుడో అమ్ముకున్న భూములంతా జాగిరదల పేరు మళ్ళీ ధ్వరల పేరు మీద భూస్వాముల పేరు మీద రావడం అమ్ముకున్న భూములు రిజిస్ట్రేషన్ అయిన భూములు కూడా ఇట్లా చాలా వరకు అనేక అవకతపులు జరిగినాయి వీటిని ఒక్కొక్కటి పరిష్కరించడానికి మెడిల్స్ లేకుండా ఆ రోజు మ్యాడిల్స్ కోసం కొట్లాడడం హింది స్థాయి రెవెన్యూ వ్యవస్థ మొత్తం నాశనం చేశాడు ఇప్పుడు కూడా భూ పరిపాలన అనేది ఏ ప్రభుత్వానికైనా చాలా కీలకమైంది భూమి అనేది నేను అడ్వికేట్ చెప్తున్నాను భూమి అనేది రాష్ట్ర ప్రభుత్వ సబ్జెక్టు రాష్ట్రంలో భూపరిపాలన అనేది చాలా పెద్దది గతంలోనే రెవెన్యూ అంతా భూమి నుంచి వచ్చేది ఇప్పుడు భూమికి ఏదో ఇస్తున్నాం మనం రైతు బంధు రైతు భరోసా లాంటివి ఇస్తున్నాం మనం కనుక ఇవాళ ఆ ధరణి గాని భూభారతి కానీ ఈ రెండు ఉపరితల అంశాలు అంటున్నాను నేను కానీ ధరణి వల్ల ఒకటి జరిగింది ఏంటంటే గతంలో రిజిస్ట్రేషన్ ఆఫీసు బదులు ఏదైతే ఎంఆర్ఓ దాని వల్ల కొద్దిగా మేలు ఏంటంటే అప్పటికప్పుడు మొటీటేషన్ కూడా అయిపోయింది గతంలో మనకు మూడు ఉండేది ఒక రిజిస్ట్రేషన్ ఒక ఆస్తి రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాని నాలుగు డిపార్ట్మెంట్ సంబంధం ఉంది ఉండేది ఒకటే మున్సిపల్ కానీ గ్రామ పంచాయతీ గానీ ఇల్లు ఇల్లు అట్లాంటి ప్లాట్లు అయితే రెవెన్యూ భూమి అయితే మళ్ళీ రెవెన్యూ దరఖాస్తు పెట్టుకోవాల్సి వస్తుంది ఒకసారి మనం ట్రాన్స్ఫర్ ఫీజు కట్టిన తర్వాత కూడా మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో దరఖాస్తులు పెట్టుకొని రెవెన్యూ అధికారులు లంచాలు ఇవన్నీ ఇచ్చిన సందర్భాలు మనం చూశాం కానీ ధరణి వల్ల ఒకటి ఏమైందంటే ఎలాంటి లంచాలు లేకుండా ఇమీడియట్ రిజిస్ట్రేషన్ జరిగింది కానీ రిజిస్ట్రేషన్ లో ఆబ్జెక్షన్స్ ఉంటే ఎవరు పట్టించుకోలేదు అన్న పేరు మీద వస్తే తమ్ముళ్ళందరి పేర్లు ఉంటే కూడా అన్న ఒకటి రిజిస్ట్రేషన్ అమ్మేసుకున్నాడు అప్పుడు అధ్యక్షులు చెప్పే వీలు లేకుండే అది లోపం అన్నిటికంటే నేను చెప్తున్నాను రెవెన్యూ వ్యవస్థను సర్వనాశనం చేసింది ఏంటంటే అప్పుడు ఎన్టీ రామారావు నుంచి మొదలు పెడితే అది ఫ్యూడర్ వ్యవస్థ తీసేయచ్చు తీసేయొద్దట్లేదు కానీ ఒక వ్యవస్థ మొత్తం తీసేసినప్పుడు దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి కదా ఏదో వ్యవస్థ ద్వారా అప్పటి నుంచి ఇంతకుముందు శివశంకర్ గారు చెప్పినట్టు గతంలో భూమి అంటే రికార్డు ఇరవై ఏడు రికార్డు మెయింటైన్ చేసేవాళ్ళు పైమాష్ తక్త పైదావర్ తక్త మీకు గ్రామంలో ప్రభుత్వ భూములు ఏమిటి కుంట భూములు ఏంటి శిఖాలు ఏంటి ఇట్లా ప్రతి రికార్డు ఉంటుండే ఏ రికార్డు లేకుండా పోయింది వాళ్ళ ఆ రికార్డు పోకపోవడం వల్ల ఏమైందంటే అంటే ఎక్స్టెంట్ పెరిగింది తగ్గింది కొత్త పాస్బుక్లు దొంగ పాస్బుక్లు రకరకాలుగా ఒకేసారి నెంబర్ లో పది ఎకరాలు పెంచి పాస్బుక్లు ఇచ్చారు బ్యాంకు లోన్ల కోసం కొత్త పాస్బుక్ సృష్టించారు ఇవన్నీ పరిష్కరించకుండా ధరణి అలా ఆరా మన మీద పడేశారు అందులో మంచి ఉంది చెడ్డ అంత చెడ్డ అంటే ఆ చెడ్డను మళ్లీ కొనసాగించే క్రమంలో భూభారతికి ఏం తేడా లేదంటున్నాను హడావుడిగా చేస్తే మేము పేరు మార్చాం అంటే కొత్త సీసాల పాత సారా అని నేను అనుకున్నాను ఒకవేళ భూభారతి వస్తే ఇందులో చాలా అంశాలు క్లారిటీ రాలేదు ప్రభుత్వం ఇయ్య భూభారతి మన ధరణిలో ఏం తప్పులు ఉన్నాయి ఇప్పుడేం సవరించినాం ఆ రెండు కంపేర్ చేస్తే కంపారిజన్ స్టేట్మెంట్ ఇస్తే అప్పుడు సాధ్యమైద్ది కానీ అన్నిటికీ అన్నీ ఒకటే పరిష్కారం భూమి రీసర్వే చేయాలి రీసర్వే చేసి మళ్ళీ కొత్త సర్వే నెంబర్లు ఇవ్వాలి మూడు ఒక సర్వే నెంబర్ మూడు వందలు ఐదు వందల ఒక సర్వే నెంబర్ ఇవి ఇవి తీసేసి పూర్తి సంపూర్ణంగా ప్రక్షాళన చేస్తే తప్ప ఈ మీరే చట్టాలు ధరణిపోయి భూభారత్ వస్తే ఏమన్నట్టు అది డామ్ డామ్ అనే పాట ఉంది కదా ఆ రకంగా తయారైతుంది శివశంకర్ గారు ఇప్పుడు రెవెన్యూ రికార్డుల నిర్వహణ అలాగే సేవలు అందించడానికి క్షేత్రస్థాయిలో యంత్రాంగం అనేది తప్పనిసరి అలాంటప్పుడు గత ప్రభుత్వం ఎందుకు ఆ పోస్టులు రద్దు చేసింది దానివల్ల ఏం జరిగింది అసలు గత ప్రభుత్వంలో నాకు తెలిసి ఏంటంటే ఇక కంప్యూటర్లు వచ్చినాయి కాబట్టి మనుషులతో సంబంధం లేదు అన్న విషయం దీంతో మరి ఆ ధరణి అనే సిస్టమ్ తీసుకొచ్చి వీళ్ళందరూ తీసేసారు తీసేశారు ఈరోజు కూడా నేను చెప్తున్నాను ఈ జీపీఓ అని పెట్టారు ఈ జీపీఓ అనేది ఎవరికి కాని భాషనది అది గ్రామ పంచాయతీ జనరల్ పోస్ట్ ఆఫీసా అది ఏందో తెలియని పరిస్థితిలో పేరు కూడా రెవెన్యూ అనే పదం ఒకటి అక్కడ లేకపోవడం వల్ల ఒక రెవెన్యూ తరఫున ఒక ప్రతినిధి ఉన్నాడు రెవెన్యూ మీన్స్ నాటే ఓన్లీ రెవెన్యూ ఈతే జనరల్ అడ్మినిస్ట్రేటర్ ఆ విలేజ్కి ఒక జనరల్ అడ్మినిస్ట్రేటర్ అనేది కంపల్సరీగా అవసరం అదేవిధంగా మరికి వారికి అస్టెంట్లు అవసరం ఇవాళ వీఆర్ఏలు వ్యవస్థను తీసేసి ఏదైనా ఒక నోటీస్ సర్వ్ చేయాలా విలేజ్లో లేదా ఎవరినైనా తీసుకురావాలి ఎవరు పోయి తీసుకురావాలా ఒక సర్వే చేయాలనుకుంటే పట్టేద సర్వేయరు కనుక వస్తే సరౌండింగ్ ఉండే పట్టేదాలందరికీ కూడా తను నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఈ వ్యవస్థను ఎవరు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది అతనికి అస్టెంట్ అవసరం అదేవిధంగా గ్రామస్థాయిలో ఒక ఆఫీస్ ఉండాలి వాళ్ళ ఆఫీసులు కూడా లేవు వీటన్నిటిని సంస్కరిస్తే తప్ప ఈ భూభారతి చట్టానికి ఇందాక మిత్రుడు చెప్పినట్టు అది తీసేసి ఇది చేసుకొచ్చి పెట్టడం కాదు ముందుగా రికార్డు చాలా అవకతవకలు ధరణిలో జరిగినాయి అదే రికార్డుని తీసుకొచ్చి ఇవాళ భూభారతిలో పెడుతున్నాం మనం ఇందాక వారు చెప్పారు ఒకటి రిజిస్ట్రేషన్ కావగానే ఇమ్మీడియట్గా పట్టా జరుగుతుంది ఓకే ఐ టూ అగ్రీ కాకపోతే కొన్ని పట్టేదారులు మధ్యనగా ఉన్న వాళ్ళ పేర్లు పోయి మళ్ళీ ఒరిజినల్ పట్టేదారు ఎవరో పాతగా పేరు వచ్చింది అతను దాన్ని అను తీసుకొని ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆయన పేరు మీద పా వచ్చేసింది మధ్యాహ్న ఇంతకు ముందున్న వ్యక్తి ఎవరైతే కొనున్నారో వాళ్ళకి ఇంకా దిక్కు లేదు హప్పీలు లేదు మళ్ళీ కోర్టుకు పోవాల్సిందే కోర్టులో ఇవాళ ఎంత తొందరగా న్యాయం జరుగుతూ మన అందరు తెలుసు వీటన్నింటినీ అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది ముందు రికార్డును అప్డేట్ చేయకుండా మరి భూ భూభారత్ని తీసుకొచ్చి మనం ఏదో చేయడం కాదు నా ఉద్దేశంలో మాత్రం ప్రతి గ్రామ స్థాయిలో కూడా ఉన్న ప్రతి ఎర్రర్ను కూడా మరి క్యారీ ఫార్వర్డ్ చేసి రికార్డును అప్డేట్ చేసిన తర్వాత సింప్లిఫై చేసి భూభారతిని తీసుకురావాలి ఇవాళ భూభారతి ధరణిలో ఎవరికి ఏం జరుగుతుందో ఆ చేసే తదితారు కూడా ఏందో తెలియదు ఆర్టీఓకి అసలే పవర్స్ లేవు కలెక్టర్ ఏం చేస్తాడో తెలియదు ఎవరి లాగిన్ ఏందో దేని తెలియని పరిస్థితిలో మాడ్యూల్స్ ఉండేది దాన్ని కొంచెం సింపుల్ఫై చేసినట్టున్నారు ఈ మధ్యన కానీ అది ఇంకా ఇంప్లిమెంటేషన్కి వస్తే కానీ మనం చెప్పలేము బయట చెప్తున్నారు సింప్లిఫై అయిందని దాన్ని మనం వేచి చూడాల్సిందే ఎనీవే భూభారతి కానీ ధరణి కానీ ఇంకేది కానీ ప్రజలకు సింపుల్గా న్యాయం అందేటట్టుగా సత్వర న్యాయం అందే విధంగానే ఉండాలి తప్ప మరి ఇంకా అదేదో పెద్దది వచ్చి ఇంతకుముందు పటేల్ పట్వారి వ్యవస్థ తీసి నుంచి చూస్తే ప్రతి దానికి కూడా ఆ ప్రత్యామ్నాయం అనేది ఇమీడియట్గా తొందరపడి చేయడమే తప్ప ఒక మంచి ప్రత్యామ్నాయం అందు గతంలో ఉన్న తప్పుల కంటే ఇంకెన్ని ఎక్కువ తప్పులే చేసుకుంటూ వచ్చింది తప్ప ఇవాళ గ్రామస్థాయిలో చెట్లు రక్షణ లేదు భూముల రక్షణ లేదు ప్రభుత్వ భూములు వాగులు వంకలు ఇవాళ ఎక్కడ పోయి చూసినా అనేకమైన కబ్జాలలు ఉన్న పరిస్థితిలో ఇవాళ మనం ఉన్నాం ఇంకోటి మోర్ ఎవర్ ఈ స్కేల్ పోస్టులు ఇచ్చి ట్రాన్స్ఫరబుల్ పోస్టు గ్రామస్థాయిలో ఉండడం వల్ల అసలు ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యక్తి ఎవరు లేకుండా పోయారు కాబట్టి చిన్న భిన్నమైన వ్యవస్థలో ఒక్క జీపీఓ కాదు జీపీఓ కూడా పేరు మార్చాల్సిన అవసరం ఉంది రెవెన్యూ అనే పదంతో రిఫ్లెక్ట్ కావాల్సిన అవసరం ఉంది అదేవిధంగా వారికి అస్టెంట్ కూడా ఒకరిని ఒకరినైనా కనీసం ఒకరినైనా ఇవ్వకపోతే ఈ వ్యవస్థ మళ్ళీ ఇదవుతుంది ఎందుకంటే భూమి అనేది ఒక పరిపాలనకు సంబంధించినటువంటి యంత్రాంగం కాబట్టి దాన్ని మనం కూడా ఇందాక మా మిత్రులు చెప్పినట్టు గతంలో పన్ను వసూలు చేసే వ్యవస్థ ఇప్పుడు ప్రజలకు ఇచ్చే వ్యవస్థ వాళ్ళకి క్యాస్ సర్టిఫికేట్ కావాలన్నా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా రేషన్ కార్డు కావాలన్నా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంచనా వేయాలన్నా ఈ రెవెన్యూ యంత్రాంగమే చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి పటిష్టమైనటువంటి రెవెన్యూ యంత్రాంగాన్ని ఒకరే ప్రతినిధి కాదు ఇంకో అడిషనల్ ప్రతినిధి కూడా ఆయన కస్టెంట్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రతి గ్రామస్థాయిలో కూడా ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అప్పుడు కానీ ఈ రెవెన్యూ వ్యవస్థ గాడిలో పడదు మరి ప్రభుత్వం ఉన్నట్టయితే వీటన్నిటిని కూడా ఆలోచించాలి రామ్మోహన్ రావు గారు మిగిలిన రాష్ట్రాలతో పోల్చితే తెలంగాణలో భూ హక్కుల నిర్ధారణ ఎందుకు సంక్లిష్టంగా ఉంటుంది ఇప్పటికీ చాలా పథకాలు తెచ్చారు ప్రయోగాలు చేశారు అయినా కూడా రెవెన్యూ వ్యవస్థ ఎందుకు గాడిలో పడలేదు అంటారు ప్రసాద్ గారు అరకొర సంస్కరణలతో ఎప్పుడు కూడా నిజమైన ఫలితాలు రావు జరుగుతుంది అదే ఎప్పుడో నిజాం కాలంలో జరిగిన భూ సర్వే తర్వాత ఇప్పటి వరకు సర్వే జరగలేదు గట్ నెంబర్స్ బై నెంబర్స్ ఇచ్చుకుంటూ ఒక్కొక్క సర్వే నెంబర్ లో ఒక్కొన్ని అరవై డెబ్బై బిట్స్ చేశారు దాన్ని మనకు పోటీ చేసి దాన్ని చేయలేదు ఉదాహరణ చెప్పాలంటే మనం క్యాబ్ బుక్ చేసుకుంటే మన ఇంటి ముందు ఇంటి ముందు కార్ వస్తుంది కదా మనము ఈ శాస్త్ర సాంకేతిక రంగాలు పెరిగిన తర్వాత దీని కోఆర్డినేట్స్ నిర్ణయం చేసి రామ్మోహన్ రావు భూమి ఫలం దగ్గర ఉన్నది అంటే డైరెక్ట్ గా మనం ఆ మీద కూర్చునే పరిస్థితి రావాలి గతంలో ఈ ప్రయత్నం చేసిండ్రు కానీ ఆ భూభారతి సక్సెస్ కాలేదు మిగతా దేశం అంత రాష్ట్రం అంతా చేయలేదు కానీ ఇప్పుడు రీసర్వే చేసి సర్వే నెంబర్లను కుదించి లేకుంటే పెంచి మొత్తం మీద కొత్త తయారు చేయాలి గతంలో పహాని చౌపస్ ఆన్లైన్ ఆన్లైన్ కాకముందు రికార్డ్స్ ఉండేవి సూత్రం తప్పైతే లెక్క తప్ప వస్తుంది గతంలో సూత్రం ఏంటిది ఈ రికార్డ్స్ ని బట్టి కొత్త చేయాల్సి ఉంటాయి కానీ కంప్యూటరైజ్ చేసేటప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సర్వే నంబర్లు పెరిగినాయి ఒక రక సర్వే నెంబర్ భూమి పెరిగి రకరకాలుగా అవకతకులు జరిగినాయి క్షేత్రస్థాయిలో మనిషి లేకపోవడం వల్ల జరుగుతున్న పొరపాటు అంటున్నారు ఇవాళ ఒక ఊరికి ఊర్లోకి వచ్చి ఎవరైనా ఒక అధికారి ఎవరిని ఎవరికి పుట్ట బిడ్డానికి ఎక్కెక్కి బయటట్టు ఎవరిని అడిగే పరిస్థితి లేదు ఎవరిని ప్రభుత్వాధికారులకి దిక్కు లేదు కదా కనుక ప్రజలు ఇప్పుడు ప్రభుత్వ భూములు కబ్జా అవుతుంటే ఎట్లా చూసుకుంటా ఊరుకుంటారు కనుక వాళ్ళకి తెలవాలి పలానా భూమి మొత్తం రికార్డు భూమి లక్షలు పెట్టాలి ఇవన్నీ ప్రజలకు పారదర్శకంగా రికార్డులు అందించినప్పుడు మాత్రమే ప్రజలు భూమిని రక్షిస్తారు అట్లాగే ప్రజలకు అవగాహన కూడా వస్తుంది మా సర్వ నెంబర్ ఇది మా భూమి అని అవగాహన వస్తుంది శివశంకర్ గారు ఇప్పుడు ఆటోమేటిక్ గా మ్యూటేషన్ అనేవి గతంలోనే తీసుకొచ్చారు ఈ వ్యవస్థని అయితే విస్తీర్ణంలో హెచ్చు తగ్గులు లేకపోతే హక్కుల నిర్ధారణ రికార్డుల్లో తప్పులు ఇవి ఎందుకు సరిచేయలేకపోయారు అదే నేను చెప్పేది గ్రామస్థాయిలో వ్యవస్థను పటేల్ పట్వారి వ్యవస్థ తీసిన రోజు అర్ధరాత్రి తీసేసుకొని మొత్తం రికార్డును తీసుకున్నారు ఆ రికార్డు కూడా సరిగ్గా హ్యాండ్ ఓవర్ కాలేదు ఆ రోజు ప్రతి గ్రామానికి ఒక క్లాత్ మ్యాప్ ఉండేది ఎక్కడ కడీలు ఉన్నాయి ఎక్కడ ఏమున్నాయి అనేది అన్నీ తెలిసేది ఆ రోజు ఆ రికార్డు అంతా వాళ్ళు సక్రమంగా ఇవ్వడం జరగలేదు వచ్చిన ప్రత్యామ్నాయ వ్యవస్థకు వాళ్ళకి ఏందో తెలియదు ఆ రోజు బోర్ మెకానిక్లు ఇంకెవరెవరో వచ్చి రెవెన్యూ వ్యవస్థలో ఇన్ఛార్జిగా అప్పగించారు తర్వాత ఏదో రిక్రూట్మెంట్ చేశారు అది చేశారు ప్రత్యామ్నాయ వ్యవస్థ లేకుండా రెవెన్యూ గ్రా గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థను చిన్న చేయడం వల్ల అది ఏం చేయాలో చేయలేదు రోజు కూడా నేను ఏమంటున్నా అంటే ప్రతి గ్రామంలో సమస్య ఏముందో ముందు ఐడెంటిఫై చేయాలా దాన్ని మనం ఎలా సవరించుకోవాలి ఇప్పుడు ఇప్పుడే చూడండి ధరణి చట్టం టోటల్గా అదే తప్ప అంటే కాదు దాంట్లో ఏదో కొన్ని సెక్షన్లు ఉండవచ్చు దాటిని ఏమిటి అది ఐడెంటిఫై చేసిన తర్వాత భూభారతిలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది అదేవిధంగా గ్రామస్థాయిలు వల్ల రెవెన్యూ రికార్డు ఎవరు చూపించే పరిస్థితి లేదు పహనీ లేదు చౌఫాసలు లేదు ఏం జరుగుతుందో ఎవరు ఈ ఈరోజు ఆ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇచ్చి అంటే ఈ అప్డేటెడ్ రికార్డు ప్రకారం వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ముందు తప్పులను ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది ఆ తప్పులను ఏ విధంగా మనం కరెక్షన్ చేసుకోవాలి ఎక్కడైనా చట్టపరంగా దానికి గనుక చేయడానికి అడ్డంకులు వస్తే ఆ చట్టాన్ని సవరించుకోవాలి అది వదిలిపెట్టేసి ఇంకా ఇది చేసేస్తున్నాం ఆ చట్టాన్ని తీసేసి ఈ చట్టం పెడుతున్నాం ఈ చట్టం తీసేసి ఇంకో చట్టం పెడుతున్నాం దీనివల్ల ఒరిగేది ఏమీ లేదు ఇవాళ చూస్తే గ్రామస్థాయిలో ఎలాంటి ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది ఎవడు భూపకాసులు ఎవరిష్టం ఉంటే వాళ్ళు కబ్జా పెట్టేస్తున్నారు కనీసం ఇది అయింది అని చెప్పే పరిస్థితిలో కూడా ఇవాళ యంత్రాంగం లేదు రెవెన్యూ యంత్రాంగాన్ని పటిష్టం చేయకుండా ఎలాంటి వ్యవస్థలైనా ఎలాంటి బెనిఫిట్స్ అయినా సక్క అంటే ఎలిజబుల్ ఉన్న పర్సన్స్కు దొరికే అవకాశాలు ఈరోజు ముఖ్యమైనవి ఓకే రామ్మోహన్ రావు గారు ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థను ఖచ్చితంగా ప్రక్షాళనం చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెబుతోంది ఒక నిపుణుడిగా మీ అబ్జర్వేషన్ ఏంటి ఆ దిశగా అడుగులు పడుతున్నాయా చూస్తే గ్లాస్ లో సగం నీళ్లు సగం నీళ్లు రెండు వాస్తవం సగం నీళ్లు ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థలో కింది స్థాయి క్షేత్ర స్థాయి సిబ్బంది నియమిస్తా అన్నారు చాలా కరెక్ట్ శివశంకర్ గారు చెప్పినట్లు దీనిలో ఒక్కరిన ఇవ్వాలి గతంలో నీరడిగాడు ఉండేవాడు రకరకాల అంటే మనకు చెరువు నీళ్లు వదలడానికి లేకుంటే తైబంది ఉండేది ఇవన్నీ ఏం లేవు కదా కనుక కనీసం ఒక రెవెన్యూ అసిస్టెంట్ ఇచ్చి ఇంకొక ఆఫీసర్ని ఇస్తే సరిపోతుంది రెవెన్యూ అనే పదం చేర్చాలి కరెక్ట్ రెండోది ఏంటంటే భూమి మొత్తం భూపరిపాలన అనేది సంస్కరించబడకపోతే మొత్తం రేపు పొద్దున వచ్చే పెట్టుబడులు రావు వచ్చే వాళ్ళు అవినీతికి పాల్పడే వాళ్ళు అవినీతికి భయపడి దూరం పోతారు ఇవన్నీ కావాలంటే సక్రమంగా నడవాలంటే భూ పరిపాలన వ్యవస్థ చాలా సక్రమంగా ఉండాలి భూమి అనేది కీలకమైంది క్షేత్రం అనేది కీలకమైంది కనుక దీనిలో ప్రభుత్వం చేసే దానిలో ఇప్పుడు క్షేత్రస్థాయి సిబ్బంది నియమిస్తూ అంటున్నారు చాలా కరెక్ట్ పాత వాళ్ళు కొందరు తీసుకొస్తా అంటున్నారు అందులో వాళ్ళు పరీక్షలు రాయాలి ఇంతకుంది ఇప్పుడు నిబంధన పెట్టారు కూడా పరీక్షలు రాయమని కూడా అది మంచిది అంటున్నాను నేను రెవెన్యూ వ్యవస్థ గురించి ఒక అవగాహన సదస్సు మంచి అవగాహన పెట్టి ఒక నాలుగైదు ట్రైనింగ్ ఇచ్చి రెవెన్యూలో ఏం జరుగుతుంది సర్వేది ల్యాండ్ రికార్డ్స్ ఏంటి అందులో ఏమేమి ఉంటాయి అంశాలు ఏముంటాయి అవన్నీ మీద రికార్డ్ చేసి మాన్యువల్ రికార్డు కూడా ఒకటి ఉండాలంటున్నాడు ఇప్పుడు మన కనపడి నుంచి మాయమైపోతున్నాయి కొన్ని భూములు ఆటోమేటిక్గా మాయమైపోయింది ధర్మలు జరిగిన పొరపాటు ఏంది ఇవాళ రాత్రి ఉండదు ఎప్పటికైనా మాయమైపోతుంది మీ పేరు మీద ఉన్న భూమి ఎవరో రిజిస్ట్రేషన్ ఎవరికి చేస్తారు అట్లా కాకుండా ఉండాలంటే ఆన్లైన్ ఉండాలి భూమి రికార్డు ఉండాలి అన్నిటికంటే మూలం మళ్ళీ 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 చెప్పాల్సి వస్తుంది గ్రామ మొత్తం భూమి రికార్డు రాష్ట్రం అంతా రీసర్వే చేయాలి మీద సర్వే నెంబర్ నిర్ణయించాలి కడీలు బీకేస్తే కూడా తద్దురాలు బీకేస్తే కూడా మళ్ళీ అక్కడ పెట్టుకునే వ్యవస్థ వస్తుంది అప్పుడు ఆటోమేటిక్ గా వస్తుంది అది అది రాకుండా మీరు ఈ అరకొర సంస్కరణలు ఎన్ని చేసినా అవసరమైన పరిస్థితి రాదు అభినందిస్తున్నాను ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థలో ఒక మార్పు తీసుకొచ్చినందుకు క్షేత్ర సిబ్బంది తీసుకురావాలని రేవంత్ రెడ్డి కానీ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను ఇది సమగ్రంగా సమూలంగా చేయమని కోరుతున్నాను శివశంకర్ గారు ఇప్పుడు ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే అధికారులు వాళ్ళ దృష్టికి వచ్చే ప్రధానమైన సమస్యలు ప్రజా సమస్యల్లో రెవెన్యూకి సంబంధించినవి ఎక్కువగా ఉంటుంటాయి ఆ పరిస్థితిని ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మార్చగలదని ఆశించవచ్చా సార్ ఇప్పుడు రెవెన్యూ అంటేనే భూమి పరిపాలన భూమిపైనే అన్ని సమస్యలు ఉంటాయి దానికి రిలేటెడ్గానే ప్రతి ఇష్యూ కూడా ఉంటుంది అదే రెవెన్యూ వ్యవస్థను చిన్న చేయడం వల్ల ఇవాళ గ్రామస్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ చిన్న చేయడం వల్ల ఈ పరిస్థితి దాపురించింది కాబట్టి నేను ఏంటంటే గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మన నిరర్బయి స్టేట్లలో కూడా మేము కొన్ని తిరిగి వచ్చాము అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందని గ్రా అక్కడ ఏముందంటే గ్రామస్థాయి కార్యాలయాలు కానీ మండల స్థాయి కార్యాలయాలు కానీ చాలా రిఫ్లెక్ట్గా ఉన్నాయి ఇవాళ మనం సెక్రటరేట్ని చూపించుకోవడం కాదు సామాన్యుడు వస్తే కనీసం ఆఫీస్ పోతే ఆ ఎమ్ఆర్ఓకే కూర్చొని సీట్ లేదు ఇంకా ప్రజల దరఖాస్తులు తీసుకున్న అసలు మంచి నీళ్ళు అడిగేటోళ్ళు లేడు కూర్చుంటోమంటే లేడు వాడు లేడు అదేవిధంగా గ్రామస్థాయిలో కూడా ఇవాళ ఎన్నో ఇన్కమ్ సర్టిఫికెట్లు క్యాస్ట్ సర్టిఫికేట్లు ప్రజలు వస్తుంటారు వాళ్ళ కనీసం ఒక కార్యాలయం లేదు ఇవాళ గ్రామాల్లో వాళ్ళు రికార్డు ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు ఈ ట్రాన్స్ఫరబుల్ పోస్ట్ ఉన్న వ్యక్తి ఏం చేయాలా అక్కడికి వస్తే పహానీ ఉంటే చౌపాసులు ఉండదు నేను చౌపాసలు చెప్తాను నువ్వు రేపు అక్కడికి రా అంటాడు అంటే అవసరమైన వ్యక్తి ప్రతిదీ అతను ఎంబడి తిరగాలి అతను ఇంకో విలేజ్కి వెళ్ళిపోతాడు సో నేననేది ఏంటంటే గ్రామ స్థాయిలో కార్యాలయం ఉండాలి అక్కడ ఒక అసిస్టెంట్ ఉండాలి ఈ అధికారి ఎక్కడ తిరిగినా సరే రికార్డు అందుబాటులో ఉండాలి ఏ రికార్డు అడిగితే ఆ రికార్డు చెప్పే స్థాయిలో ఉండాలి ఇది చిత్తశుద్ధితో పాలకులు చేస్తే తప్ప మనం సక్సెస్ కాదు ఇతర రాష్ట్రాల కంటే మనం ఆదర్శంగా ఉండగలుగుతాం ఇక సర్వే కూడా చాలా రోజులు మనం నిజంగా చెప్పాలంటే నిజాం పరిపాలనలో చేసుకున్న సర్వే ఇవాళ ఏ టోఫోగ్రఫీ లేదు ఆ సర్వే మ్యాప్లో చూస్తే గుట్ట ఉంటుంది మసీదు ఉంటుంది మందిది ఉంటుంది ఇప్పుడు ఏమీ లేవు అక్కడ చెల్ల్రు లేవు కుంటలు లేవు ఆ మ్యాప్లో చూస్తే ఈరోజు ఒక టే టోపకల్ తయారు చేయాల్సిన అవసరం ఉంది సర్వే సిస్టమ్ చాలా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది సర్వేలను ఇస్తాం వాళ్ళు ఏం చేస్తారు ఉన్న పాత తీసి మజిద్ ఉండాలని మజిద్ చూపెడతా అంటాడు ఎక్కడ చూపెడతాడు కాబట్టి ఎన్నో మారిపోయినాయి ఇలా పట్టణీకరణ జరిగిపోయింది సరౌండింగ్స్ ఎంతో డెవలప్ అయినాయి గ్రామాల గ్రామాలు మాయమైపోయినాయి వీటన్నిటిని చూడాల్సిన అవసరం ఉంది ఒక విధంగా దీన్ని ప పటిష్టం చేస్తూనే మరి సర్వే వ్యవస్థ చేయాలి అదేవిధంగా రెవెన్యూలో ఇవాళ రెవెన్యూలో కూడా ఇంటర్నల్ ఆడిట్ అనేది కొరవ కొరబడింది యాక్చువల్లీ రెవెన్యూలో కూడా ఎక్కడైనా తప్పులు జరుగుతున్నాయంటే ఇమీడియట్గా ఒక ఇంటర్నల్ ఆడిట్ వ్యవస్థను పెట్టి వాటిని కూడా మనం సరిచేయాల్చుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి దానికి ఆ బాధితుడే పోయి కోర్టుకు పోవాలా అప్పీల్ అథారిటీకి పోవాలా కాకుండా ఇంటర్నల్ ఆడిట్ ద్వారా కూడా ప్రజలు మన దగ్గరికి రాకుండానే మనం చేసే స్థాయిలో ఉండాలంటే రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేసి పరిపాలన అందించాల్సిన అవసరం ఉంది సార్ రామ్మోహన్ రావు గారు రెవెన్యూ వ్యవస్థకు సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది మూడు ముక్కల్లో చెప్పేయండి టైం తక్కువ ఉంది ఒకటి మొత్తం రికార్డు మళ్ళీ మళ్ళీ సమీకరించే చేయాలి ఒకటి రెండోది రెవెన్యూ వ్యవస్థలో కింది స్థాయి క్షేత్రస్థాయి సిబ్బందిని ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది మూడవది ఇల్లు ఇంట్లో ఎలుకలు ఉన్నాయని ఇల్లు తగలపెట్టుకోవడం కాదు వ్యవస్థలు మార్చే బదులు మా వ్యవస్థను సంస్కరించే ప్రయత్నం చేయాలి చివరికి ఒక్క మాట చెప్తాను ఇవాళ రెవెన్యూ వ్యవస్థలో ఈ సంస్కరణలన్నీ కూడా ప్రభుత్వం అరకొర సంస్కరణలు కాకుండా పూర్తి స్థాయిలో సంస్కరణ చేయాలి చాలా వరకు నిపుణుల సలహా తీసుకోవాలి క్షేత్రస్థాయిలో పనిచేసిన వాళ్ళ అనుభవజ్ఞుల సలహా తీసుకోవాలి సమగ్రంగా సర్వే చేస్తే తప్ప ఇంకో మార్గం లేదని భూముల రికార్డులు కానీ లేకపోతే రెవెన్యూ వ్యవస్థను కానీ పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసినప్పుడే ప్రజలకు మేలు జరుగుతుందని అలా కాకుండా ప్రభుత్వాలు మారినప్పుడల్లా కొత్త యాప్లు కొత్త వ్యవస్థలు తీసుకొచ్చినంత మాత్రాన పెద్దగా ఉపయోగం ఉండదని మన చర్చలో పాల్గొన్న నిపుణులు అంటున్నారు ఇది వాళ్ళ ప్రతిధ్వని నమస్కారం